Puri Jagannadh గారి డైరెక్షన్లో Kalyan Ram హీరోగా చేసినటువంటి ఇజం సినిమా రిలీజ్ అయింది. మనందరం ఇప్పుడే ప్రివ్యూ షో చూసాం. ఈ సినిమాని ఒక రెగ్యులర్ రేటింగ్స్లో కాకుండా, రెగ్యులర్ కమర్షియల్ సినిమాల్ని వీటిని మనం ఎలా రేట్ చేస్తాం ఆ రేటింగ్స్లో కాకుండా, జర్నలిజం అనేటువంటి అది నీడ్ ఆఫ్ the అవర్గా మారింది ఈ రోజున. ఇందులో చూపిస్తున్నటువంటి హీరోయిజాన్ని, ఆ ఫైట్స్ని అవన్నీ మనం చేయలేకపోయినప్పటికీ కూడాను the spirit of the journalism has to be taken into account. దాన్ని మనం కన్సిడరేషన్లోకి తీసుకొని ఇలాంటి ఫిలిమ్స్ని ఎంకరేజ్ చేయటం వల్ల, ఇలాంటి ఫిలింని మనం ప్రమోట్ చేయడంలో మనం ఎలాంటి పార్షియాలిటీ చూపించకుండా we need to give a good promotion to this film అని నేను సిన్సియర్గా నమ్ముతున్నాను. ఎందుకంటే ఈరోజు జర్నలిజం అనేటువంటిది ఏ యాంగిల్లో మనం we are నిన్న ఒక చక్కని డైలాగ్ ఉంది ఇందులో, జర్నలిస్టులు ప్రతి విషయాన్ని ప్రమోట్ చేస్తున్నారు, ప్రతి విషయాన్ని వెలుగులోకి తీసుకొస్తున్నారు, ప్రతి కుంభకోణాన్ని వెలుగులోకి తీసుకొస్తున్నారు అని చెప్పారు. చెప్పిన వెలుగులోకి తీసుకొచ్చినా సరే దాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో కానీ ఆ నిజాల్ని వాటి మీద చర్యలు తీసుకోవడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి, చట్టాలు విఫలమవుతున్నాయి అనేటువంటి చక్కని ఇది చెప్పారు. కాబట్టి మన కర్తవ్యాన్ని నిర్వర్తించడంలో మనం చక్కగా ఉండాలనేటువంటి ఒక చక్కని సందేశాన్ని ఇచ్చారు. దీంట్లో ఉన్నటువంటి ఇంపాసిబిలిటీస్ని తీసేసి పాసిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం ప్రమోట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి I request all of you, we need to give a good promotion అనేటువంటి మాత్రం I'm requesting you all. Thank you.
Puri గారు జర్నలిస్టులకి డెడికేట్ చేశారు. ఇది మనం అందరం ఆనందపడే ఒక మర్చిపోలేని రోజు ఇది. ఈ సినిమా జర్నలిజం పవర్ ఏంటో చూపించింది. అలా మన పవర్ కూడా ఈ సినిమా చూపించి, ఈ సినిమాకు చూపించి దీన్ని చాలా పెద్ద రేంజ్కి జనమే తీసుకెళ్తారు, మనం సపోర్ట్ చేద్దాం. Kalyan Ram పెర్ఫార్మెన్స్ క్లైమాక్స్లో అసలు ఎక్స్ట్రాడినరీ ఉంది. పూరి గారి డైలాగులన్నీ అసలు ఎక్స్ట్రాడినరీ. ఈ సినిమాలో ఆయన పాట రాసి, ముఖ్యంగా జర్నలిస్టుల గురించి పాట రాసి మన వాల్యూ ఇంకా పెంచారు. ఈ పాట ప్రతి జర్నలిస్ట్ ఫంక్షన్లోనూ ఇది నెవర్ ఎండింగ్గా ఎప్పుడు ఈ పాట నిలిచిపోద్ది. Thank you.
Congrats అన్నయ్య. సినిమా ఇది చాలా బాగుంది. మన జర్నలిస్టులు అందరూ కూడా నిజంగా గర్వపడ్డ సినిమా ఉన్నాయి. ఇక నేను మాట్లాడలేను, చాలా బాగుంది. మనం అందరూ కూడా సపోర్ట్ చేయవలసిన సినిమా ఇది. Thank you.
Bhagya మరారా.
అదేమో కూడా తెలియదు. ఈ సినిమా చూసే కనిపించింది, సినిమా జర్నలిస్ట్గా ఉండిపోకుండా కొంచెం సీరియస్ జర్నలిజంలోకి వెళ్తే ఎలా ఉంటుంది అనిపించింది. ఈయన చెప్పిన
రోజుల తర్వాత నేను తీసిన మంచి సినిమా ఇజం, జర్నలిజం బ్యాక్డ్రాప్లో తీసింది. అండ్ షోకి మిత్రులంతా వచ్చి చూసినందుకు I'm very happy. మీతో కలిసి చూసినందుకు సూపర్ హ్యాపీ. అండ్ Kalyan Ram గారి పర్ఫార్మెన్స్ కోసమైనా సినిమా చూడాలి. ఫైనల్గా నేను చెప్పేది ఒకటే, జర్నలిజం నిజం, జర్నలిజం పేట్రియాటిజం, చావండ్రా దేశం కోసం, అంతకంటే గొప్ప పనే ఉంది. Thank you.
Yeah, print and media మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు చాలా thanks అండి వచ్చి షో చూసినందుకు. అందరికంటే ముందంటే I would like to thank Puri Jagannadh garu, because నాకు వచ్చే రివ్యూస్ కానీ నాకు వచ్చే కాంప్లిమెంట్స్, అందరు ఇస్తున్న compliments, like I been waiting for this for 13 years.
Konduru.
13 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాను ఇలాంటి కాంప్లిమెంట్, ఒక ఆర్టిస్ట్గా కాంప్లిమెంట్ రావాలని వెయిట్ చేస్తున్నాను. And sir, thanks lot, you have been mentor to me. చాలా బాగా చేయించుకున్నారు నాతో. అండ్ నేను ఆయనకు రుణపడిపోయి ఉంటానండి ఈ సినిమా కోసం. And it's a very good cause అండి. నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను, ఆ ఇంటర్వ్యూస్లో చెప్తూనే ఉన్నాను, second half of the film will be extraordinary. ఒక సోషల్ మెసేజ్కి ఒక మంచి సొల్యూషన్ ఇచ్చారు ఆయన. So it will be first of its kind. And నాకు పొద్దునుంచి చాలామంది ఇండస్ట్రీ వాళ్ళు, ఫ్యాన్స్, డైరెక్టర్స్ అందరూ చాలా మంచి లైక్ చాలా బాగుంది, చాలా బాగుందని, అండ్ ప్రసాద్ మల్టీప్లెక్స్లో స్టాండింగ్ ఓవేషన్ వచ్చిందని చెప్తుంటే చాలా గర్వంగా ఉందండి. అంటే పూరి గారి సినిమా అనేది మా బ్యానర్లో ఆయన మాకు ఈ అవకాశం ఇచ్చి మమ్మల్ని చాలా గర్వపడేలా చేశారు. Sir, thanks once again and thanks all the audience, ప్రేక్షకులందరికీ, మన నందమూరి ఫ్యాన్స్కి and the industry and the journalist who have been like giving raving reviews.
Love you sir.
And thanks lot. అందరికీ నమస్కారం. Thanks lot.
నమస్కారం. చాలా హ్యాపీగా ఉంది. ఒక మంచి ఫిలిం, ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ ఫిలిం చేసినామని సాటిస్ఫాక్షన్ ఉంది. And I thank Puri sir for this wonderful opportunity. And Kalyan Ram గారి క్లైమాక్స్ పర్ఫార్మెన్స్, ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగుంది అని నాకు అందరికి కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు. దానికి మెయిన్ రీజన్ Kalyan Ram గారి పర్ఫార్మెన్స్ అండి క్లైమాక్స్లో especially, and Puri sir dialogues. ఈ సినిమా ఇంకా పెద్ద హిట్ మీరే చేయాలి. And thank you so much Puri sir once again. Thank you everyone.